శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. ఆగస్టు 5వ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ మాసం మొత్తం మనకి ఎంతో ప్రీతికరమైన మాసం అని చెప్పవచ్చు. ప్రతిరోజు అమ్మవారిని పూజించుకునే అవకాశం మనకి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి ఆరవలి కుంకుమతో పూజ చేయడం, అలాగే ప్రతిరోజు లక్ష్మీ తామరొత్తులతో ప్రత్యేకంగా పొద్దున సాయంత్రం దీపారాధన చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, పిల్లల అభివృద్ధి, ఉద్యోగం, వ్యాపారం బాగుంటాయి. ఏం చేసినా మన సంతానం కోసం, వ్యాపారం కోసం, ఉద్యోగం కోసమే చేస్తాం. అయితే ఈ శ్రావణ మాసంలో చేసినటువంటి ఈ కార్యక్రమాల వలన ఎంతో పుణ్యము, మేలు జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం అలాగే శుక్రవారం నాడు మేకుజామునే లేచి అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి ఈ 4 వారాల్లో ఏదో రోజైనా సరే అమ్మవారికి పసుపు కుంకాలు, గాజులు, చీర సమర్పించినట్లయితే ఎంతో వృద్ధి చెందుతుంది. మనకి తోచినది మనం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా అమ్మవారు అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా పౌర్ణమి నాడు చేస్తే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వరలక్ష్మి రోజున చక్కగా అమ్మవారిని పూజించండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ నెల రోజులు అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం, మనకు తోచిన నైవేద్యం చేసి అమ్మవారికి నైవేద్యం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కుదిరితే పులగం లేదా పాయసం చేయడం చెప్పదగిన సూచన. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తోలుతోగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.